చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చి అంటున్నారు. నోటీసు ఏ రకంగా ఇచ్చాడు ఆయన? మీరు బహిరంగ క్షమాపణ పదిహేను రోజుల్లోగా చెప్పకపోతే మీ మీద ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షలకి మీకు పరువు నష్టం దావా వేస్తాను. అంటే ఎవరి అండ చూసుకుని అంత రెచ్చిపోయాడు ఆయన. అంటే దీన్ని బలుపు అనే అనాలిగా. అంటే జగన్మోహన్ రెడ్డి వెనకాలండి చేయిస్తే నువ్వు అట్లా మాట్లాడతావా? ఒక పోలీస్ అధికారిగా ఉండి మనం చెప్పింది కరెక్టేగా. పోలీసులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారు, వాళ్ళ విధి నిర్వహణ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి కోసమే చేశారు, వాళ్ళు పోలీసే కాదు అని మనం చెప్పాం. అందరు ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ కూడా వాళ్ళ అసలు మేము ఒక ఉద్యోగులం, మాకు ఇంత పవర్ ఉంటుంది అనేది మర్చిపోయి ఒక వెన్నెముక లేకుండా తయారయ్యారు. మళ్ళా కూటమి వచ్చాక చాలా మంది వాళ్ళు మళ్ళా తమ విధుల్ని సక్రమంగా నిర్వర్తిస్తున్నారు చెప్పాలంటే. కానీ ఈ సిఐ శంకరయ్య ఒక్కడే ఆ రకంగా లేడు. ఇతను ఏం చేశాడు? వివేకానంద రెడ్డి హత్య జరిగిన రోజు ఉన్నతాధికారులకు ఎవరికి ఏది చెప్పలేదు. అది హత్య అని తెలిసి కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నాడు. ఏడున్నర గంటల పాటు అసలు ఆ విషయాన్ని ఆయన చెప్పలేదు. అది హత్య అని తెలిసిన హత్యకి సంబంధించి అక్కడ మొత్తం ఆనవాళ్ళంతా కూడా తుడిచేస్తున్నా ఆయన ఏదీ మాట్లాడలేదు.